చిన్నప్పుడు మా డాడీ ఇలాంటి రిపేర్లు చాలా చేసేవాడు. మా డాడీని చూసి చూసి మాకు కూడా ఇలా అలవాటైంది. ప్లగ్లు రిపేర్ చేసుకోవడం, బల్బులు, ఇట్లాంటి చిన్న చిన్నవి మాకు అలవాటైనాయి. మాకు ఓన్గానే మేము నేర్చుకున్నాము. మా డాడీ చిన్నప్పుడు చదువు మీద ఇంట్రెస్ట్తో చదివించమంటే వాళ్ళ డాడీ చదివించలేదు. అప్పట్లో స్టడీ అనేది అంత లేదు. అయినా కూడా ఆయనకు బాగా ఇష్టం ఉండి నైట్ బడికి పోయి కొన్ని కొన్ని నేర్చుకున్నాడు. చిన్నప్పటి నుంచి అన్ని పనులు చేస్తాడు. గ్యాస్ రిపేరు, కరెంటు పని, ట్యాప్ రిపేరు అండ్ మా డాడీ చెఫ్. ఇంట్లో ఏది రిపేర్ వచ్చినా మా డాడీ చేసేవారు. మాకు ఎవరొచ్చి రిపేర్ చేసేవారు కాదు. మా డాడీని చూసి మేము ఈ విధంగా నేర్చుకున్నాము. మనం కూడా ఇంట్లో ఏ పనులు చేస్తే పిల్లలు కూడా అదే పనులు నేర్చుకుంటారు. మనం ఫోన్ పట్టుకొని కూర్చుంటే వాళ్ళ ముందు వాళ్ళు కూడా ఫోన్ తీసుకొని దానికే అలవాటు పడతారు. అలా కాకుండా వాళ్ళ ముందు మనం ఒక బుక్స్ చదవడం, స్టోరీ బుక్స్ చదవడం, వాళ్ళకి డ్రాయింగ్ నేర్పించడం, ఒక ఆర్ట్ నేర్పించడము, లేకపోతే ఒక క్యాలిగ్రఫీ నేర్పించడము చేస్తే పిల్లలు హాయిగా అద్భుతంగా నేర్చుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మిక్సీ ప్లగ్ అండి, విరిగిపోయింది, చాలా రోజులు అవుతుంది. మా డాడీ తెచ్చిచ్చాడు కొత్త ప్లగ్. దాన్ని నేను సెట్ చేసుకున్నాను, హ్యాపీగా వాడుతున్నాను కూడా. ఎలా ఉందో నా రిపేరు కామెంట్ చేయండి. Thank you friends, bye.